ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణ పనులు ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 9 గంటలకు కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం చేస్తారని ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మావులూరు శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి ముత్తుకూరులో ముదువర్తిపాలెం ముదువర్తి కాజ్వేకి శంకుస్థాపన చేశారు. నిధులు 1,80,00,000 మంజూరైనాయి. అందులో భాగంగా తొలి విడతగా 90 కోట్లు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు 2వ తేదీ మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇక్కడ శిలాఫలకం మళ్ళీ ఇక్కడ తెచ్చి ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి పనులు ప్రారంభించేదానికి సన్నాహాలు చేస్తున్నారు. 2వ తేదీ నుంచి ఎన్నో ఏళ్లుగా మండల ప్రజలైతేనేమి, ఈ నియోజకవర్గ ప్రజలైతేనేమి ఎదురు చూస్తున్న ముదువర్తిపాలెం కాజువే పనులు ప్రారంభం అవుతున్నాయి. అందరి ప్రజల ఆకాంక్ష నెరవేరుతుంది. గతంలోనే చెప్పాం, ఎమ్మెల్యే గారు రేపు ఎన్నికలు పోయేటప్పుడు ఈ పనులు ముదువర్తిపాలెం కాజువే పనులు ప్రారంభించే నేను ఎన్నికలు పోతా అన్నాడు. ఆయన మాట నిలబెట్టుకున్నాడు. కనుక నియోజకవర్గ ప్రజలకి దాహార్తిని తీర్చేదానికి ఈ కాజువే ఉపయోగపడుతుంది. ఒక్క ఇందుకూరుపేట మండలమే కాదు, నెల్లూరు రూరల్, కొవ్వూరు, ముదువర్తి, కోవూరు, టీపీగూడు దాకా 5 మండలాలకి ఈ కాజువే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది కట్టుకుని ఉంటే ఇంచుమించు 6 కిలోమీటర్ల దూరం ఉప్పు నీళ్లు ఇప్పటికే వచ్చేసాయి. ఈ కాజువే నిర్మించిన దాని వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి రీఛార్జ్ అయ్యి పాయింట్లు కూడా నీళ్లు బాగా వస్తాయి, మంచి స్వీట్ వాటర్ వస్తుంది. కనుక ఈ ప్రాజెక్ట్ ని మంజూరు చేసి పనులు ప్రారంభించి దానికి కృషి చేసిన మా నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మండలం తరపున. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా మా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే దీనికి నిధులు కూడా సమకూర్చి 90 కోట్లు పనులు ప్రారంభం చేస్తున్నాం. కాబట్టి ఎన్నో ఏళ్ల మా ఆకాంక్ష, మా కోరిక నెరవేరుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మైపాడు 4వ మైలు 45 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ అయింది. ఆ పనులు కూడా శిలాఫలకం కూడా 8వ తేదీ కానీ 9వ తేదీ కానీ వేస్తున్నాం. ఆ పనులు కూడా త్వరగానే ప్రారంభించేదానికి కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ మండలంలో ఏదైతే చెప్పాడో చెప్పని అన్ని పనులు కూడా నెరవేర్చి ఈ మండలాన్ని ఒక మోడల్ మండలంగా తయారు చేసిన మన నియోజకవర్గ ప్రీతమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు రాబోయే ఎలక్షన్లో మేమందరం కూడా అందరం అన్ని గ్రామాల ప్రజలు కూడా ఇన్ని పనులు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, అలాగే మన ముఖ్యమంత్రి గారిని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నా.